హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే మంచి మాటతో అయితే మొదలు పెడదామండి. నువ్వు విజయం సాధించాలి అనుకుంటే గనక ఎవరినో ఓడించక్కర్లేదు, ముందు నిన్ను నువ్వు గెలిస్తే సరిపోతుంది. మనం విజయం సాధించాలంటే ఎవరినో ఓడించాలని అనుకుంటాం కదండి, కాదండి. మనల్ని మనం గెలవాలి అంటే ఒక్కొక్కసారి మనం అధైర్యపడిపోతామండి. అధైర్యపడిపోయి మనం ఏమీ సాధించలేము, మనం ఏమీ చేయలేము అని మనల్ని మనమే వెనక్కి లాక్కుంటాము, మనల్ని ఇంకొకరు ఎవరు వెనక్కి లాక్కంటానే. అందుకనే మనం అలాంటి ఆలోచన ధోరణిని మార్చుకుంటే కనుక, మనం మొత్తం పాజిటివ్ థింకింగ్తో ఉంటే కనుక మనల్ని మనం గెలిచినట్టు అవుతుంది. అప్పుడు ఇంకేదైనా సాధించాలంటే కూడా తేలికే అవుతుందండి. మనం నాలుగు గ్రాముల బంగారం అండి. నాలుగు గ్రాముల బంగారం అంటే అరకాసు బంగారం. అరకాసు బంగారం అన్నది యాభై ఎనిమిది రోజుల్లో కనుక మనం కొనుక్కోవాలి అంటే కనుక ఏ విధంగా మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది అన్నది ఒకసారి చూద్దామండి. గ్రామ్ బంగారం కొనాలంటే ఇప్పుడు సుమారు ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది కదండి. అట్లాగా మనం నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోవాలనుకుంటున్నాము అంటే నాలుగు గ్రాములు అంటే మొత్తం ఇరవై ఆరు వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. మనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు మనం ఈ యాభై ఎనిమిది రోజుల్లో ఎలా పొదుపు చేసుకోవాలి అన్నది చూద్దామండి. యాభై ఎనిమిది రోజులు అంటే సుమారు రెండు నెలలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ నెలలో ఇరవై తొమ్మిది రోజులు మనం పొదుపు చేసుకోవాలి. మనము ఇరవై తొమ్మిది రోజులు మొదటి ఇరవై తొమ్మిది రోజులు మనం ఏ విధంగా అయితే పొదుపు చేసుకుంటున్నామో తర్వాత ఇంకొక ఇరవై తొమ్మిది రోజులు కూడా ఈ యాభై ఎనిమిది రోజుల్లో తర్వాత ఇంకొక ఇరవై తొమ్మిది రోజులు కూడా మనం అదే విధంగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనము ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ తొమ్మిది రోజులు కూడా ఐదు వందల తొంభై రూపాయలు మొదటి రోజు, రెండో రోజు ఐదు వందల ఎనభై, తర్వాత ఐదు డెబ్బై, తర్వాత ఐదు అరవై, తర్వాత ఐదు యాభై, తర్వాత ఐదు నలభై, తర్వాత ఐదు ముప్పై, తర్వాత ఐదు ఇరవై, తొమ్మిదో రోజు ఐదు వందల పది రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మొదటి తొమ్మిది రోజులు కూడా మనం ఈ విధంగా అయితే పొదుపు చేసుకోవాలి. తర్వాత పదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఆ మొత్తం ఆ తొమ్మిది రోజులు కూడా పదో తారీఖు నాలుగు వందల తొంభై రూపాయలు, తర్వాత నాలుగు వందల ఎనభై, తర్వాత నాలుగు డెబ్బై, నాలుగు అరవై, నాలుగు యాభై, నాలుగు నలభై, నాలుగు ముప్పై, తర్వాత నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందల పది రూపాయలు. తర్వాత ఇంకొక తొమ్మిది రోజులు కూడా మూడు వందల తొంభై రూపాయలతో మొదలుపెట్టి మళ్ళీ మూడు వందల పది రూపాయలు వచ్చే వరకు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా ఈ విధంగానే మనం వేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఇంకొక రెండు రోజులు అయితే ఉన్నాయి కదండి. ఇరవై ఏడు రోజులు మనం ఎలా పొదుపు చేసుకోవాలో చూసాం. ఇంకొక రెండు రోజులు అయితే నాలుగు వందల పాతిక రూపాయలు, నాలుగు వందల పాతిక రూపాయలు మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఇరవై తొమ్మిది రోజులు ఆ విధంగా పొదుపు చేసుకుంటే అసలు ఎంతెంత అవుతుంది ఒకసారి చూద్దామండి.
అయితే తొమ్మిది రోజులు మనం ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై అలా పొదుపు చేసుకున్నాం కదండి. ఆ తొమ్మిది రోజులు పొదుపు చేసుకుంది అయితే నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే అవుతుందండి. తర్వాత తొమ్మిది రోజులు నాలుగు వందల తొంభై అలాగా నాలుగు వందల ఎనభై ఆ విధంగా పొదుపు చేసుకుంటాం కదండి. ఆ విధంగా పొదుపు చేసుకున్నప్పుడు ఆ తొమ్మిది రోజులు మనకి నాలుగు వేల యాభై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుందండి. తర్వాత తొమ్మిది రోజులు మనం మూడు వందల తొంభై, మూడు వందల ఎనభై ఆ విధంగా పొదుపు చేసుకున్నాం కదండి. అలా పొదుపు చేసుకుంటే మూడు వేల ఒక వంద యాభై రూపాయలు అయితే అవుతుందండి. తర్వాత ఇంకొక రెండు రోజులు మనం నాలుగు వందల పాతికి నాలుగు వందల పాతికి వేసుకున్నాము అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది. మొత్తం ఇదంతా మనం కూడుకుంటే కనుక పదమూడు వేల రూపాయలు అయితే అవుతుందండి. మనం మొదటి ఇరవై తొమ్మిది రోజులు ఈ విధంగా పొదుపు చేసుకున్నాం కదండి. అదే విధంగా తర్వాత ఇరవై తొమ్మిది రోజులు కూడా పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనము అంటే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క అమౌంట్ని మనం ఈ యాభై ఎనిమిది రోజుల్లో కూడా మనం ఒక్కొక్క అమౌంట్ని రెండే సార్లు వేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం నాలుగు గ్రాముల బంగారం కోసం యాభై ఎనిమిది రోజులు అయితే టార్గెట్గా పెట్టుకున్నాం కదండి. ఈ యాభై ఎనిమిది రోజుల్లో కూడా మనం ఒక్కొక్క అమౌంట్ని రెండే సార్లు, మొత్తం యాభై ఎనిమిది రోజుల్లో చూసుకుంటే రెండే సార్లు వేసుకోవాల్సి ఉంటుందండి. ఐదు వందల తొంభై రెండు సార్లు వేసుకోవాలి, తర్వాత ఐదు వందల ఎనభై రెండు సార్లు వేసుకోవాలి మనం. ఎందుకంటే ఇరవై తొమ్మిది రోజులు ఇరవై తొమ్మిది రోజులుగా విడదీసుకున్నాం కదండి, అందుకనే ఆ విధంగా ఆ విధంగా రెండే సార్లు అయితే వేసుకోవాలి. ఇదండి నాలుగు గ్రాముల బంగారం యాభై ఎనిమిది రోజుల్లో కనుక కొనుక్కోవాలంటే నా సేవింగ్స్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.